హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజైతే నేను సండే స్పెషల్ వచ్చేసి పరోటా చేస్తున్నానండి. ఇందులో కాంబినేషన్గా నేనైతే చికెన్ గ్రేవీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాం. ఇప్పుడు మనం రోజు చేసుకుంటాము ఇంట్లో చపాతీ పిండి. దీని ప్లేస్లో మనము మైదా కూడా వాడుకోవచ్చు. అలానే దీని నిండగా చపాతీ పిండి, అలానే అదే కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు చూడు అది, అలానే బటర్. మనము బటర్ ప్లేస్లో ఆయిల్ కూడా వాడుకోవచ్చు. అలానే అర స్పూన్ చక్కెర. చక్కెర వేయడం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది, బాగా పరోటా కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అలానే తగినంత కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా మనం ఒక కప్పు చపాతి పిండి అయితే వేసుకుందాము. అలానే అరకప్పు సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అండి. అలానే అర స్పూన్ చక్కెర. మనము బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకు పరోటా చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి, తింటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అర స్పూన్ చక్కెర అయితే వేసాను. అలానే తగినంత సాల్టు, అలానే కొంచెం బటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనము వాటర్ వేసుకొని మనమైతే చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలుపుకుందాము. ముందుగా అయితే మనం ఈ పిండికి మొత్తం బటర్ కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా అయితే చూడండి, మొత్తం అయితే బటర్ మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. ఇప్పుడైతే మనము వాటర్ వేసుకొని చపాతి పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుందాము. మనమైతే ఒక కప్పుతో చపాతి పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో అర కప్పు అయితే సరిపోతుంది మనకైతే వాటర్ అయితే. ఇప్పుడు దీన్ని మొత్తం మనము కలుపుకుందాము. చూడండి, పిండి అయితే మొత్తం ఇలా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మనం దీని అయితే బాగా ఒత్తుకోవాలండి, అప్పుడే మనకు పరోటా చేసేటప్పుడు బాగుంటుంది. ఇలా మనకు ఎంత వీలైతే అంత బాగా ఒత్తుకోవాలి మనమైతే. ఇలా అయితే చూడండి, ఇలా అయితే నేను మొత్తం ముద్ద కలిపి పెట్టుకున్నాను. దీని మీద ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులోకి బొంబాయి రవ్వ వేసాను కదా, బొంబాయి రవ్వ నీళ్ళు బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా వాటర్ వేసుకొని మనం ఒక 10 నిమిషాలు కానీ మనకు ఒక అర్ధ గంట కానీ పక్కకు పెట్టుకున్నాక పరోటా చేసుకోవాలి. ఇప్పుడైతే మనము చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. నేనైతే ఈరోజు సండే స్పెషల్ పరోటా చికెన్ కర్రీ చేస్తున్నాను అన్నాను కదా. మనము పరోటాకైతే పిండి కలిపి పెట్టేసాము. మనము పిండి నానే లోపల చికెన్ కర్రీ అయితే చేసుకుందాము. చూడండి, చికెన్ కర్రీకి అయితే నేను ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. చూడండి, మనకైతే ఉల్లిగడ్డలు కూడా ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడైతే ఇందులోకి చికెన్ అయితే వేసుకుందాము.
చికెన్ నేను ముందే బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఆ చికెన్ అయితే మనము వేసేసుకుందాము మొత్తము. ఇప్పుడైతే కొంచెం తగినంత పసుపు అయితే వేసుకుందాము. అలానే తగినంత కారం. పరోటాలోకి కొంచెం ఘాటు ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి, అందుకే నేను కొంచెం కారం కూడా ఎక్కువనే వేస్తున్నాను. అలానే తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడైతే మనము తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే మనము పరాటా పిండిలో కొంచెం ఉప్పు వేసి కలిపినాం కదా, చూసి వేసుకోండి. అలానే కొంచెం ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం మనమైతే. ఇప్పుడైతే మనం మొత్తం బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే మనం మొత్తం బాగా కలుపుకుందామండి. బాగా మొగ్గించుకోవాలండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు చికెన్ అయితే. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్కి అయితే మనకు బాగా పట్టుకోవాలి, అంతవరకు బాగా మొగ్గించుకోవాలి. అలానే టమోటాలు అయితే కొంచెం ఎక్కువనే వేస్తున్నానండి. పరోటాకి కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకు. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మొగ్గించుకుందాం మనం బాగా. ఇప్పుడు చూద్దాం మనము చికెన్ మొగ్గుతుందేమో. చూడండి, మనకైతే ఆయిల్ మొత్తం అయితే పైకి అయితే వచ్చేసింది. ఇంకా కాస్త మొగ్గించుకుందామండి. ఇంకా కొంచెం వేగాలి, ఇంకా కొంచెం అయితే వేగాలండి. మనము మూత పెట్టుకొని ఇంకా కాస్త మొగ్గించుకుందాము. చూడండి, మనకైతే పరోటా పిండి కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు మనం దీంతో పరోటా చేసుకుందాము. చికెన్ ఇంకా కొంచెం మొగ్గే లోపల. ఇప్పుడు చూద్దాం మనము మొగ్గిపోయిందేమో. చూడండి, ఆయిల్ మొత్తం అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాం మనము. కొంచెం గ్రేవీగానే ఉంచుకోండి, ఎందుకంటే మనకు పరోటాలోకి కొంచెం గ్రేవీ గ్రేవీగానే ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, మనకైతే పరోటా పిండి బాగా నానిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని గుండ్లు అయితే చేసుకుందాము. చూడండి, మనం కలుపుకునే పిండికి అయితే 4 అయితే అయినాయి. ఇప్పుడు మనం పరోటా లాగా చేసుకుందాము. ఇప్పుడైతే మనం ముందుగా కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలండి. ఇప్పుడైతే మనము దీన్ని తిక్కుకుందాము. మనము ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా తిక్కుకోవాలండి. మనకైతే చికెన్ కర్రీ కూడా అవుతుంది ఇందులోకి అయితే.
చూడండి, ఈ మాత్రం అయితే తిక్కుకున్నాను. ఇప్పుడు మనం దీనిపైన కొంచెం ఆయిల్ అయితే రాసుకుందామండి. ఆయిల్ ఖచ్చితంగా రాసుకోవాలండి, అప్పుడే మనకు పరోటా అనేది పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడైతే మనము దీన్ని మన ఇంట్లో నైఫ్ కానీ లేదా మన ఇంట్లో ఒక చిన్న స్పూన్ ఉన్నా చాలండి. ఇలా అయితే మొత్తం చిన్నగా కట్ చేసుకోవాలా. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా మొత్తం అయితే ఇలా కట్ చేసుకోవాలండి మనము. ఇలా మొత్తం ఇలానే కట్ చేసుకోవాలా. దగ్గర దగ్గరకే కట్ చేసుకోవాలండి మనమైతే, దూరం దూరం అయితే కట్ చేసుకోకూడదు. మన కాడ పిజ్జా కట్టర్ ఉంటే అది ఇంకా బాగా వస్తుంది. ఇలా అయితే మొత్తం అయితే కట్ చేసుకోండి. చూడండి, పరోటా చాలా బాగుంటుందండి, పరోటా చికెన్ కర్రీ. ఇప్పుడైతే మనం దీన్ని ఇలా చిన్నగా దగ్గరికి అయితే అనుకోవాలి. మొత్తం ఇలా చిన్నగా దగ్గరకు అనుకోవాలండి. మొత్తం మనకి ఇలా ఉంటేనే అండి పరోటా పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు మనం దీని మీద కొంచెం ఆయిల్ అయితే ఖచ్చితంగా రాసుకోవాలండి. అప్పుడే మనకు పొరలు పొరలు బాగా విడిపోయి బాగుంటుంది. ఇప్పుడైతే మనం దీన్ని చిన్నగా ఇలా అయితే అనుకోవాలండి. ఇప్పుడైతే మనము చూడండి, ఇప్పుడైతే మనం దీన్ని చిన్నగా ఫ్రెష్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం దీన్ని మనము ఎక్కువ అనుకోకూడదండి. ఎక్కువ అనుకున్నామంటే మనకు పొరలు అనేవి మొత్తం కలుసుకపోతాయి. మనము చేతే కాకుండా ఇలా చపాతీ తిక్కే బచ్చనగోలతో కూడా ఇలా అయితే అనుకోవచ్చు. మనకు ఈ మాత్రం ఉంటే చాలండి. ఇప్పుడైతే దీన్ని అయితే మనం పక్కకైతే తీసేసుకుందాము. ఇప్పుడైతే ఇంకొకటి అలానే చేసుకుందాం మనం. ఇప్పుడైతే ఇంకా సేమ్ అలానే అండి, ఇందాక చేసుకున్నామే సేమ్ అలానే చేసుకోవాలి. మనకు ఎంత పతలాగా వీలైతే అంత బాగా పతలాగా చేసుకోవాలండి. చూడండి, మొత్తం అయితే ఇంకా కొంచెం పెద్దగా అయితే తిక్కుకుందాము. ఇప్పుడైతే ఇంతగా ఇప్పుడైతే దీన్ని కూడా మనం కట్టర్తో ఇలా కట్ చేసుకుందాం మనం మొత్తము ఇలానే. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా, ఎంత దగ్గరికి వీలైతే అంత దగ్గరికి అయితే ఇలానే కట్ చేసుకోవాలి మనమైతే.
చూడండి, మొత్తం అయితే కట్ చేశాను. ఇప్పుడైతే మనము దీనికి నాకలానే కొంచెం ఆయిల్ అయితే రాసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా మనము ఇలానే చుట్టుకోవాలి. కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనము చిన్నగా ప్రెస్ చేసుకోవాలండి, లేకుంటే మనకి పొరలు అనేది పోతాయి. లేకపోతే ఇలా చపాతి తిక్కే దాంతో ఇలా లైట్గా కానీ తిక్కుకోవచ్చు, లైట్గా కానీ తిక్కుకోవచ్చు మనము. ఇలానే మనము మందమే చేసుకోవాలండి, పతలాగా ఉంటే మనకు పరోటా అంత టేస్టీగా ఉండదు. చూడండి, ఇప్పుడైతే మనము అన్నీ ఇలానే చేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఇవి కాల్చుకుందాము. చూడండి, మనకైతే చికెన్ కర్రీ కూడా బాగా దగ్గరకైతే ఉడికిపోయింది. మనకు ఇలా కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుందండి పరోటాలకైతే. ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం గరం మసాలా అయితే వేసుకుందాము. గరం మసాలా కొంచెం అయితే ఎక్కువ వేస్తున్నానండి నేనైతే, కొంచెం బాగా ఘాటు ఘాటుగా ఉంటుందని గరం మసాలా అయితే కొంచెం అయితే ఎక్కువనే వేసాను. ఇప్పుడైతే మనం ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మనము చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పరోటాలు అయితే కాల్చుకుందాము. చూడండి, పరోటా కాల్చడానికి పెన్నం కూడా అయితే నేను పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకుందాం. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకు పరోటా అరుగున గుణ బాగా కాలుతుంది. ఇప్పుడైతే పరోటా అయితే వేసుకుందాం మనము. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం ఇప్పుడు పరోటా మీద. చాలా బాగుంటుందండి పరోటా చికెన్ కర్రీ. కేరళ అయితే చాలా ఇష్టంగా తింటారండి కేరళలో అయితే. ఇప్పుడైతే మనం తిప్పుకుందాము. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇలా మనము రెండు పక్కల బాగా కాల్చుకోవాలి పరోటాని. చూడండి, మనకైతే పరోటా అయితే ఎంత బాగా కాలుతుందో. మనము ఇంకా కొంచెం కాల్చుకుందాం ఇలానే. చూడండి, పరోటా అయితే మనకు మొత్తం అయితే బాగా కాలిపోయింది. ఇప్పుడైతే పక్కకు తీసేసుకుందాము. అలానే ఇంకో పరోటా కూడా వేసుకుందాం. అలానే మనము దీన్ని కూడా అలానే కాల్చుకుందామండి. కొంచెం ఆయిల్ వేసినాను ఇప్పుడైతే. చూడండి, ఇది కూడా మనకు బాగా కాలిపోయింది. ఇప్పుడైతే పక్కకైతే తీసేసుకుందాము.
చూడండి, మనకైతే పరోటా అయితే తయారైపోయింది. దీన్ని కొంచెం ఇప్పుడు మనము వేడిగా ఉండే పరోటా. చూడండి, సండే స్పెషల్ అయితే నేను చికెన్ కర్రీ పరోటా అయితే చేశాను. ఈరోజు సండే స్పెషల్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.